ప్రియమైన తులారాశివారలారా, ఈ మాటలు మీ వరకు రావడం యాదృచ్ఛికం కాదు. ఎప్పటికీ మిమ్మల్ని గమనిస్తూ సరైన సమయాన్ని ఎదురుచూసే దైవశక్తి నుంచి వచ్చిన సందేశమే ఇది. 2026 సంవత్సరం మీ జీవితంలో ఒక సాధారణ సంవత్సరం కాదు. ఇది మీ విధిని మలిచే కీలకమైన కాలం. ఒకవైపు ఊహించని రాజయోగం మీ తలుపు కట్టబోతోంది. మరోవైపు మీ పరీక్షించే ఒక పెద్ద పరిణామం కూడా ఎదురవుతుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ పరీక్ష వెనకే మీకు కొత్త దారి, కొత్త బలం, కొత్త విజయం దాగి ఉంది. ఈ సందేశాన్ని చివరి వరకు వినే ప్రతి తులారాశి వ్యక్తికి 2026 ఒక మలుపుగా మారుతుంది. ఇది ఖచ్చితమైన మాట. మీరు సహజంగా న్యాయబద్ధులు, సమతుల్యతకు ప్రతీకలు. అందరికీ న్యాయం చేయాలనే తపనలో మీ జీవితంలో జరుగుతున్న అన్యాయాన్ని మౌనంగా భరిస్తూ బయటకు నవ్వుతూ లోపల బాధపడిన సందర్భాలు మీకెన్నో. కాని ఇకపై అలా జరగదు. మీ సహనం ఫలించబోతోంది. మీ నిశ్శబ్దం మీ బలంగా మారబోతోంది. ఈ సంవత్సరం మీపై మహాలక్ష్మి అనుగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు హృదయపూర్వకంగా కోరుకున్న కోరికలు ఒక్కొక్కటిగా నెరవేరే కాలమిది. మీ కృషికి, మీ సహనానికి ఇప్పుడు దైవం ప్రతిఫలమివ్వబోతోంది. మీ జీవితం ఎందుకిలా మారుతోంది అని మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఇది మీ పూర్వకర్మల ఫలితం. సంపద, శాంతి, సంతృప్తి మీ ఇంటివైపు అడుగులు వేస్తాయి. మీ జీవితంలో స్థిరత్వం రావాలంటే మీరు గతంలో చేసిన త్యాగాలన్నీ ఇప్పుడు గుర్తుకు వస్తాయి. ఇది మీకు లభిస్తున్న ఆశీర్వాదం. తులారాశివారి స్వభావం గురించి చెప్పాలంటే మీరు ప్రతిదీ తూకం వేసి చూసేవారు. ఎవరి మనసు నొప్పించకుండా అందరితో సమతుల్యంగా ఉండాలని ప్రయత్నిస్తారు. అదే మీ గొప్పతనం. 2026లో మీ జీవితంలో మొదటి పెద్ద సానుకూల మార్పు ఆర్థిక రంగంలోనే కనిపిస్తుంది. ఊహించని విధంగా డబ్బు మీ చేతుల్లోకి వస్తుంది. ఇది కేవలం డబ్బు రావడం కాదు, ఆర్థిక స్వేచ్ఛను అనుభవించే సమయం. గత కొన్ని సంవత్సరాలుగా మీరు డబ్బు కోసం పడిన ఒత్తిడి, ఆందోళన, అప్పుల భారం ఇప్పుడు నెమ్మదిగా తగ్గిపోతాయి. మీ బ్యాంక్ నిల్వ చూసి మీరే మీకే ఆశ్చర్యపోతారు. పాత పెట్టుబడులు, మీరు మర్చిపోయిన భీమా సొమ్ము లేదా కుటుంబ వారసత్వంగా వచ్చే ఆస్తి రూపంలో అదృష్టం మీవైపు తిరుగుతుంది. మీరు డబ్బును ఆనందంగా ఖర్చు చేసే మనస్సున్నవారు. కానీ ఈ సంవత్సరం వచ్చే సంపద మీ అప్పులను పూర్తిగా తీర్చడమే కాకుండా మీ భవిష్యత్తుకు గట్టి పునాది వేస్తుంది. మీ ఇంట్లోకి వచ్చే ప్రతి రూపాయి స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. సంపదకు సంబంధించిన గ్రహబలం బలంగా ఉండటంతో మీరు చేసే ప్రయత్నం బంగారంలా మారుతుంది. మీ కెరీర్ విషయానికి వస్తే ఇది మీకు మరొక గొప్ప మలుపు. సృజనాత్మకంగా ఆలోచించే మీరు ఒకే పనిలో ఇరుక్కుపోవడం ఇష్టపడరు. 2026లో శని అనుగ్రహంతో మీరు 5 ఏళ్లుగా ఎదురుచూస్తున్న స్థానం లేదా ప్రమోషన్ మీ చేతుల్లోకి వస్తుంది. ఇది ఆలస్యంగా వచ్చినా పూర్తిగా మీకు తగిన గౌరవంతో వస్తుంది. ముఖ్యంగా కళలు, మీడియా, ఫ్యాషన్, అందానికి సంబంధించిన రంగాల్లో పనిచేసేవారికి ఇది నిజంగా స్వర్ణయుగం. మీ ఆలోచనలు, మీ ప్రాజెక్టులు పెద్దల నుంచి ప్రశంసలు పొందుతాయి. మీరు ఎదుగుతున్న స్థాయిను చూసి సహోద్యోగులు కూడా ఆశ్చర్యపోతారు. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి నియామకలేఖ అందే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇది మీ పట్టుదలకు వచ్చిన ఫలితం. ఇక మూడవ ముఖ్యమైన మార్పు సొంత ఇల్లు, వాహనం విషయంలో.
అందమైన ఇంట్లో నివసించాలనే కోరిక తులారాశి వారికి సహజం. కానీ ఇప్పటివరకు ఆ కోరిక బడ్జెట్ కారణంగా వాయిదా పడింది. 2026లో ఆ పరిస్థితి మారుతుంది. మీ కలల ఇల్లు నిర్మించాలన్నా కొనాలన్నా అనుకూలతలు ఏర్పడతాయి. ఆ ఇల్లు కేవలం గోడల సమాహారం కాదు, మీ మనసుకు శాంతినిచ్చే ఒక ఆలయంలా మారుతుంది. ఇంటి అంతర్గత అలంకరణ చూసి వచ్చినవారు ఆశ్చర్యపోతారు. వాహనాల విషయానికి వస్తే శుక్రుడి అనుగ్రహంతో మీరు కోరుకున్న లగ్జరీ వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది కేవలం సౌకర్యం కాదు, సమాజంలో మీ స్థాయిని తెలియచేసే గుర్తు. ప్రేమ, వివాహం, దాంపత్య జీవితం విషయంలో కూడా 2026 మీకు మధురమైన అనుభూతులిస్తుంది. ప్రేమ లేకుండా జీవించడం మీకు కష్టం. అవివాహితులైన వారికి నిజమైన ప్రేమ వివాహంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. కుటుంబ వ్యతిరేకతలు ఉంటే అవి అన్నీ క్రమంగా తొలగిపోతాయి. పెద్దలే ముందుకు వచ్చి ఆశీర్వదిస్తారు. వివాహితుల మధ్య ఉన్న అపోహలు, విభేదాలు కరిగిపోతాయి. మీరు గొడవలకు దూరంగా, రాజీకి సిద్ధపడే స్వభావం. అదే మీ దాంపత్య జీవితాన్ని బలంగా నిలబెడుతుంది. ఈ సంవత్సరం మీ దాంపత్య జీవితం మరోసారి కొత్తదనాన్ని సంతరించుకుంటుంది. రెండవ హనీమూన్ లాంటి అనుభూతులు కలుగుతాయి. చివరిగా వ్యాపారం, భాగస్వామ్యం విషయానికి వస్తే ఇది మీకు చాలా అనుకూలమైన కాలం. సమతుల్యత నీ బలం. కాబట్టి భాగస్వామ్య వ్యాపారాల్లో మీరు విజయవంతమవుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నారా? అయితే వెనుకాడకండి. గ్రహబలం పూర్తిగా మీకు అనుకూలంగా ఉంది. మీ మాటల మాధుర్యం, మీ చిరునవ్వు కస్టమర్లను ఆకర్షిస్తుంది. బట్టల వ్యాపారం, హోటల్ రంగం, నగల వ్యాపారాల్లో ఉన్నవారికి లాభాల వర్షం కురుస్తుంది. ఇప్పటివరకు ఎదురైన నష్టాలన్నీ మంచులా కరిగి స్థిరమైన లాభాలుగా మారుతాయి. మొత్తం మీద 2026లో మీ జీవిత గ్రాఫ్ ఒక్క మాటలో పైకి ఎగబాకుతుంది. మీ ప్రయాణం ఇప్పుడు నిజమైన వెలుగులోకి అడుగు వేస్తోంది.
గుర్తుంచుకోండి తులారాశివార్లారా, మీ హృదయం చాలా స్వచ్ఛమైనది. అందుకే మీరు ఎదురైన వారిని త్వరగా నమ్మేస్తారు. అదే మీ గొప్పతనం, అదే మీ బలహీనత కూడా. ముఖ్యంగా భాగస్వాములను ఎన్నుకునేటప్పుడు కాస్త జాగ్రత్త అవసరం. మీ మంచితనాన్ని అర్థం చేసుకునేవారు మీ జీవితంలో ఉంటే మీరు ఆకాశాన్ని తాకుతారు. అదే అర్హతలేనివారైతే అదే నమ్మకం మీకు నష్టం తెస్తుంది. ఆరవ ప్రధాన సంఘటన స్టాక్ మార్కెట్ మరియు అనూహ్యమైన అదృష్టయోగం. సాధారణంగా తులారాశివారికి అదృష్టం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కానీ 2026లో గ్రహాల కదలికలు మీకు పూర్తిగా అనుకూలంగా మారుతున్నాయి. చాలా కాలంగా ఓపికతో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి ఇది నిజంగా ఫలించే సమయం. మీరు పెట్టిన డబ్బు రెట్టింపు కావడం లేదా 3 రెట్లు పెరగడం అసాధారణం కాదు. ఒకప్పుడు చిన్నగా అనిపించిన పెట్టుబడి ఇప్పుడు మీ కళ్లముందే పెద్ద మొత్తంగా మారుతుంది. రిస్కు తీసుకోవడంలో మీరు సాధారణంగా వెనకడుగు వేస్తారు. కాని ఈ సంవత్సరం లెక్కచేసి తీసుకునే రిస్కులు మీకు విజయాన్నిస్తాయి. లాటరీ, టికెట్ వంటి అనూహ్యమైన మార్గాల ద్వారా కూడా డబ్బొచ్చే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఇది మీ అదృష్టం ఒక్కసారిగా మేల్కొనే కాలం.
ఏడవ సంఘటన విదేశీ ప్రయాణాలు మరియు సుదూరయాత్రలు. తులారాశివారు కొత్త ప్రదేశాలు చూడటం, కొత్త సంస్కృతులు అనుభవించటం ఇష్టపడతారు. 2026లో మీ పాస్పోర్ట్ పని పూర్తవుతుంది. పనికోసం కావచ్చు, వినోదం కోసం కావచ్చు, విమానంలో విదేశాలకు వెళ్లే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది శుభవార్తగా మారుతుంది. అక్కడి జీవనశైలి, వాతావరణం నీ మనసుకు చాలా నచ్చుతుంది. ఇది కేవలం ఒక ప్రయాణం మాత్రమే కాదు, మీ ఆలోచనా విధానాన్ని, మీ జీవిత దిశను మార్చే అనుభవం. కొన్ని సందర్భాల్లో ఇది సాధారణ యాత్ర కంటే కూడా పవిత్రమైన అనుభూతిని ఇస్తుంది. ప్రకృతి సౌందర్యం నిండిన ప్రదేశాలు మీకు లోతైన శాంతినిస్తాయి. ఎనిమిదవ ముఖ్యమైన మార్పు కోర్టు కేసులు, కార్యాలయ సమస్యలు మరియు ఆస్తి వివాదాల పరిష్కారం. సోదరులు లేదా సోదరీమణుల మధ్య ఆస్తి విషయంలో ఏర్పడిన గొడవలు ఉంటే 2026లో వాటికి ముగింపు కనిపిస్తుంది. శాంతిని ప్రేమించే తులారాశి స్వభావం వల్ల కోర్టుకు వెళ్లిన కేసులు కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. న్యాయంగా మీకు రావలసిన వాటా ఒక్క రూపాయి కూడా తగ్గకుండా మీ చేతుల్లోకి వస్తుంది. కుటుంబంలో ఉన్న ఉద్రిక్తతలు తగ్గి మళ్లీ నవ్వులు వాతావరణం ఏర్పడుతుంది. మీరు చాలా కాలంగా భరించిన మానసిక ఒత్తిడికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. తొమ్మిదవ సంఘటన కొత్త ఎలక్ట్రానిక్ పరికరాలు మరియు విలాసవంతమైన వస్తువుల కొనుగోలు. తులారాశివారికి కొత్త మొబైళ్లు, ల్యాప్టాప్లు, ఆధునిక పరికరాలంటే ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. 2026లో మీరు ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువును కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఇది కేవలం సుఖసౌకర్యం కోసం మాత్రమే కాదు, ఈ సాంకేతికతను ఉపయోగించి మీరు కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. ఆన్లైన్ మార్గాలలో ఆదాయం సంపాదించే కొత్త దారులు మీకు తెరుచుకుంటాయి. సామాజిక మాధ్యమాల్లో చురుకుగా ఉండే తులారాశివారికి అనుచరుల సంఖ్య పెరుగుతుంది. దాంతోపాటు ఆదాయం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. పదవ ప్రధాన సానుకూల సంఘటన సమాజంలో కీర్తి మరియు గౌరవం. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వ్యక్తిత్వంతో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. 2026లో మీరు చేసే సేవల వల్ల కానీ, మీ కెరియర్లో సాధించిన విజయాల వల్ల కానీ గౌరవం మీ వెంటే నడుస్తుంది. రాజకీయాలపై ఆసక్తి ఉన్నవారికి పెద్ద బాధ్యతలు, పదవులు లభించే అవకాశం ఉంది. మీ మాటలకు బరువు పెరుగుతుంది. ఒకప్పుడు మీరు అవకాశం కోసం ఎదురుచూసిన స్థితి నుంచి ఇప్పుడు మీ నియామకం కోసం ఇతరులు ఎదురుచూసే పరిస్థితి వస్తుంది. 10 మంది ముందు నిలబడి ధైర్యంగా మాట్లాడే బలం, ఆత్మవిశ్వాసం మీలో సహజంగా పెరుగుతుంది. మిత్రులారా, నాణానికి రెండు వైపులా ఉన్నట్లే గ్రహాల ప్రభావంలో కూడా మంచి మరియు హెచ్చరిక రెండూ ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు తులారాశివారికి హెచ్చరిక గంటలుగా భావించాలి.
11వ సంఘటన మీకు సంబంధించిన తీవ్రమైన హెచ్చరిక. అది సోమరితనం మరియు నిర్ణయాల విషయంలో వచ్చే గందరగోళం. రేపు చూద్దాం అనే అలవాటు, ఇది జరుగుతుందా లేదా అనే సందేహమే తులారాశి యొక్క పెద్ద శత్రువు. 2026లో మీ ముందుకు పెద్ద అవకాశాలు వస్తాయి. కానీ ఈ గందరగోళ స్వభావం వల్ల వాటిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఉదాహరణకు, మీకు మంచి ఉద్యోగ అవకాశం వస్తుంది. కానీ అది దూరంగా ఉంది అనే చిన్న కారణం చేతనో లేదా ఇంకేదో కారణం చేతనో మీరు వద్దంటారు. తర్వాత అదే నిర్ణయం గురించి మీరు పశ్చాత్తాపపడతారు. దీనికి పరిష్కారం ఒక్కటే. మంచి అవకాశం వచ్చినప్పుడు వెంటనే అంగీకరించండి. ఎక్కువగా ఆలోచించి భయపడకండి. సోమరితనాన్ని వదిలి ధైర్యంగా ముందుకు అడుగువేస్తే ప్రపంచమే మీ పాదాల దగ్గరకు వస్తుంది. 12వ మరియు చివరి సంఘటన ఆరోగ్యంపై హెచ్చరిక మరియు దాచిన శత్రువుల విషయం. తులారాశికి సంబంధించిన శరీర భాగాలు మూత్రపిండాలు మరియు నడుము దిగువ భాగం. ఈ సంవత్సరం అధిక పని ఒత్తిడి కారణంగా లేదా నీటి లోపం కారణంగా ఈ భాగాల్లో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఎప్పుడూ నవ్వుతూ అందరినీ ఆనందింపచేస్తూ ఉంటారు. కానీ అదే నవ్వును సహించలేని కొంతమంది దాచిన శత్రువులు మీ వెనుక మాటలు చెప్పవచ్చు, మీ అమాయకత్వాన్ని దుర్వినియోగం చేయవచ్చు. దీనికి పరిష్కారం చాలా సరళమైనది. రోజూ తగినంత నీరు త్రాగండి, మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. అలాగే మీ రహస్యాలు, మీ భవిష్యత్తు ప్రణాళికలు ప్రతి ఒక్కరితో పంచుకోవద్దు. నిశ్శబ్దంగా ముందుకు సాగితే దైవం మీకు కావలసిన రక్షణను తప్పకుండా ఇస్తుంది. మూసి ఉంటే బ్రతుకు అనే సామెత ఈ సంవత్సరం మీ జీవితానికి నిజమైన మంత్రంగా మారాలి. అవసరం లేని మాటలు, అవసరం లేని వివరణలు, అవసరం లేని వ్యక్తుల ముందు మీ అంతరంగాన్ని తెరవకపోవడమే 2026లో మీకు రక్షణ. ఇప్పుడు ఈ సంవత్సరంలో తులారాశివారు కష్టాలను దాటి నిజంగా రాజుల వలె జీవించడానికి దైవమే కొన్ని సులభమైన మార్గాలను మీ ముందు ఉంచుతోంది. వాటిలో ముఖ్యమైనది ఈ పరిష్కారం. ఇది చిన్నదిగా అనిపించినా ఫలితం మాత్రం చాలా పెద్దది. తులారాశి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుని శక్తి మహాలక్ష్మి అనుగ్రహంతో మరింత బలపడుతుంది. కాబట్టి ప్రతి శుక్రవారం మీ ఇంట్లో శుభ్రంగా ఉన్న చోట లక్ష్మీదేవికి నెయ్యి దీపం వెలిగించండి. ఆ దీపం కేవలం వెలుగు కాదు, మీ ఇంట్లోకి ధనప్రవాహాన్ని ఆహ్వానించే సంకేతం. వీలైతే అదే రోజున మీ తల్లికి తెల్లటి పువ్వులు అర్పించండి. తల్లి హృదయం తృప్తి చెందితే ఆ ఇంట్లో పేదరికానికి చోటుండదు. ఇది మీ ఇంట్లో నిలిచిపోయిన సంపదను మళ్లీ కదిలించే దైవిక చర్య. రెండవ పరిహారం మరింత ముఖ్యమైనది. తులారాశివారు స్త్రీలను హృదయపూర్వకంగా గౌరవించాలి. మీరు శుక్రుని ప్రభావంలో ఉన్నవారు కాబట్టి మీ తల్లి, భార్య, అక్క లేదా చెల్లిని ఏ కారణంతోనైనా బాధపెట్టకండి. వారి కన్నీరు మీ అదృష్టాన్ని ఆపుతుంది. వారి చిరునవ్వు మీ జీవితాన్ని వెలిగిస్తుంది. ఒక చిన్న బహుమతి, ఒక మంచి మాట, ఒక ప్రేమపూర్వకమైన ప్రవర్తన చాలు. అలా వారిని సంతోషపెడితే శుక్రుడే స్వయంగా మీ జీవితంలోకి అడుగుపెడతాడు. ఇది చాలా సులభమైన పరిహారమైనా ప్రభావం మాత్రం అత్యంత శక్తివంతమైనది.
మూడవ పరిహారం గోసేవ. ముఖ్యంగా శుక్రవారం రోజున ఆవుకు అరటిపండు లేదా బెల్లం తినిపించడం చాలా ఉత్తమం. వీలైతే తెల్లటి ఆవుకు చేయడం మరింత మంచిది. ఈ సేవ మీ జాతకంలో ఉన్న తెలియని లోపాలను కూడా క్రమంగా తొలగిస్తుంది. ఇది కేవలం ధనయోగానికే కాదు, మీ ఆరోగ్యానికి, మీ దీర్ఘాయుష్కు కూడా బలాన్ని ఇస్తుంది. మీరు చేసే ఈ చిన్న సేవకు దైవమిచ్చే ప్రతిఫలం చాలా పెద్దదిగా ఉంటుంది. మిత్రులారా, 2026 నిజంగా తులారాశివారికి అద్భుతమైన సంవత్సరం. దేవుడు మీ చేతుల్లోకి అవకాశాలను పెట్టాడు. వాటిని పట్టుకుని ముందుకు వెళ్లడం ఇప్పుడు మీ బాధ్యత. ఈ 12 విషయాల్లో మీకు ఏది ఎక్కువగా నచ్చింది లేదా మీరు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్య ఏది? డబ్బు సమస్యలేనా? ప్రేమ సమస్యలేనా? వివాహ సంబంధమైన ఇబ్బందులేనా? లేక కోర్టు కేసులేనా? ఎలాంటి సంకోచం లేకుండా కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. రాబోయే వీడియోలలో మీ సమస్యకు తగిన జ్యోతిష్య పరిష్కారాన్ని మేము మీకు తెలియజేస్తాము. అలాగే ఈ తులారాశి వీడియో మీకు నచ్చితే, ఈ దైవిక సమాచారాన్ని మీరు నమ్మితే, దయచేసి మీ తులారాశి స్నేహితులతో వాట్సాప్లో షేర్ చేయండి. ఈ సందేశం వారికి కూడా చేరాలి, వారు కూడా ఆశీర్వదించబడాలి. 2026లో మీ జీవితంలో బంగారు పంట పండాలి. మహాలక్ష్మి మీ ఇంట్లో ఎప్పటికీ నివసించాలి. తదుపరి వీడియోలో మళ్లీ కలుద్దాం. జై మహాలక్ష్మి. అందరూ సంతోషంగా ఉండాలి. ధన్యవాదములు.